Asia Cup twenty twenty five సీజన్లో ఆదివారం పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా అద్భుతంగా చెలరేగి దాయాది పాకిస్తాన్ను చిత్తుగా ఓడించిన విషయం తెలిసిందే.
Taste Daily. Taste the Daily.
ఈ ఓటమితో పరువు పోగొట్టుకున్న పాకిస్తాన్ ఇదే టోర్నీలో ఇంకోసారి భారత్ చేతిలో చిత్తవడానికి రెడీ అవుతోంది. ఆదివారం జరిగిన మ్యాచ్లో పాక్ జట్టు భారత్కి కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన పాక్ భారత బౌలర్ల ధాటికి వణికిపోయింది. ఓ దశలో కనీసం వంద పరుగులైనా చేస్తుందా అని పాక్ ఫ్యాన్సే భయపడిపోయారు. కానీ Shaheen Shah Afridi దూకుడుగా ఆడి పదహారు బంతులో నాలుగు సిక్సులతో ముప్పై మూడు రన్స్ చేయడంతో అతి కష్టం మీద నూట ఇరవై ఏడు పరుగుల స్కోర్ చేసింది. కానీ ఆ స్కోర్ ఇండియా ముందు ఎందుకు పనికి రాకుండా పోయింది. ఇండియన్ బ్యాటర్లు ఇంకో ఇరవై ఐదు బంతులు మిగిలుండగానే టార్గెట్ చేస్ చేసి పాక్ పరువు తీసేశారు. అయితే ఇదే తరహా అవమానాన్ని ఇదే టోర్నీలో పాకిస్తాన్ ఇంకోసారి అనుభవించే అవకాశాలున్నాయి. లీగ్ స్టేజ్లో బుధవారం యూఏఈతో జరగబోయే మ్యాచ్లో ఒకవేళ పాక్ గెలిస్తే సూపర్ ఫోర్ బెర్త్ దక్కించుకుంటుంది. అదే జరిగితే అప్పుడు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం నాడు మళ్ళీ భారత్తో మ్యాచ్ ఆడాల్సి వస్తుంది. ఒకవేళ ఇండియా చేతిలో ఓడినా ఆ తర్వాత శ్రీలంకతో పాటు ఆఫ్ఘాన్ లేదా బంగ్లాతో జరిగే మ్యాచ్లో గెలిస్తే ఆ తర్వాత ఫైనల్కి కూడా చేరే అవకాశాలున్నాయి. ఇండియా కూడా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఫైనల్కి చేరితే అక్కడ ముచ్చటగా మూడోసారి భారత్ పాక్ తలపడే ఛాన్స్ ఉంది. అయితే ఆసియా కప్ చరిత్రలో ఇప్పటి వరకు భారత్ పాక్ ఒక్కసారి కూడా ఫైనల్లో తలపడింది లేదు. మరి ఈసారి చరిత్ర మారుతుందేమో చూడాలి. కానీ పాక్ జట్టును చూస్తుంటే మాత్రం సూపర్ ఫోర్ వరకు ఎలాగోలా తంటాలు పడి వచ్చినా అటు నుంచి అటే తట్టాబుట్టా సర్దుకునేలా ఉంది. కానీ ఫైనల్ చేరే కళ మాత్రం ఆ జట్టు ఫేస్లో కనిపించడం లేదు. మరి మీరేమంటారు? ఇండియా పాక్ ఫైనల్లో తలపడే ఛాన్స్ ఉందంటారా?
Taste Daily. Taste the Daily.